నువ్వు పెద్ద
పెద్దయ్య
నేను పెద్ద అయ్యాక నేను చేతులు తోటి తాకే
తోటకా? కోళ్ళ ఫారం దగ్గరికి వచ్చావా? చిట్టి చిలకమ్మ చెప్పు. చిట్టి చిలకమ్మ ఏంటమ్మా, ఏంటి ఏంటి కొడుతున్నావా? రాయితో కొడుతున్నావా? కొట్టు, ఏయ్ ఏయ్. ఓకే రా, వెళ్ళిపోయినాయి లేరా, దారా ఇంకోట. కరిచేద్దాం మరి. అక్కడ రాయిచుని కొడితే కరవక ఏం చేద్దరా? రా బాబు. రే కోతి కాదు కుక్కే అవి, కుక్క పిల్ల. దా రాయ్యా, రా రా. చాలే రా. కా కొట్టేసావా? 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 చిట్టి చిలకమ్మ చెప్తావా? రేయ్ అటు వెళ్ళిపోయింది, పారిపోయింది.
అయిపోయింది.
ఎక్కడికి వచ్చాం? వాకింగ్కా?
అయ్యేంటి గంటలు?
గేదెలమ్మా.
గంట
గంట గంటలు గేదెకి గంటలు వేసారనమాట. ఇటు చూడు అయ్యా,
ఇవంటేనయ్యా గంటలు.
ఎక్కడికైనా వెళ్తే తప్పుపోతాయని వేసారనమాట. ఏది ఏది
ఇది
గేది గడ్డి ఇది,
ఇది అది ఇది
అది కూడా గడ్డే, గడ్డేనమ్మా.
అది
అది తాడి చెట్టు.
ఇది
ఇదేది
ఇది
ఏంటమ్మా? అది గడ్డేనానా గేదెలకి వరిగడ్డి అనమాట. వరిగడ్డి వీటి నుంచే ధాన్యం వస్తాయి అనమాట. అది ధాన్యం తీసేసుకున్న తర్వాత అయ్యా
గుంటేటుంటాయా? దానికి గుంటేటుంటాయా?
తింటాకి తింటాకి గేదెలకి.
అది
ఏదే
ఇది
ఏది? అది కూడా
ఇదేంటిది?
పామాయిల్ చెట్టు. పడిపోతావు రాళ్ళు.
ఇదేంటిది నాన్న?
పామాయిల్ చెట్లే, పామాయిల్ చెట్లు ఒకసారి చూడండి. మేమైతే వాకింగ్ అయితే రావడం అయితే జరిగింది. మా ఓడు ఎత్విక్ బాబు కూడా ఇలా రావడం అయితే జరిగింది.
ఏంటి నాన్న?
పామాయిల్ చెట్లు అమ్మా, పామాయిల్ కాయలు.
అది
ఇదిగోండి ఇటు అరటి తోట. ఒక పక్క వచ్చేటప్పటికి పామాయిల్, అరటి, మామిడి, తర్వాత వచ్చి ఒక్క మొక్కలు కూడా వేయడం అయితే జరిగింది. మేము ఎప్పుడు వచ్చే వాకింగ్ ఏరియా అనమాట. చక్కగా ఆహ్లాద వాతావరణం. ఏంటంటే పచ్చని తోటల మధ్యలో వాకింగ్ అనమాట. మనకేంటంటే చుట్టూ కూడా చెట్లు ఉండడం వల్ల చాలా ఆహ్లాదమైన వాతావరణంలో మనం అయితే వాకింగ్ చేస్తాం. ఎందుకంటే ఆక్సిజన్ లెవెల్స్ కూడా బాగా ఎంచుకోవడానికి గల కారణం ఏంటంటే అండి, ఈ పచ్చని పొలాల మధ్యలో ఏంటంటే చెట్ల నుంచి వచ్చే ఆక్సిజన్ కూడా స్వచ్ఛంగా ఉండడం వల్ల మనకేంటంటే ఇటైతే రావడం అయితే జరిగింది.
ఈ రోడ్
అదేవిధంగా ఆ రోడ్డు వైపు వెళ్ళినట్లయితే కొంచెం ట్రాఫిక్ కూడా ఇబ్బందులు అయితే పడాల్సి ఉంటుంది కాబట్టి అందువల్ల రోడ్ సైడ్ అయితే వెళ్ళకుండా ఇటు సైడ్ అయితే వెళ్ళడం అయితే జరుగుతుందన్నమాట. అది కూడా ఒకటి కారణం అండి. ఎందుకంటే ట్రాఫిక్లో ఒకవేళ మనం ఏమన్నా అశ్రద్ధగా ఉన్నట్లయితే కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి కాబట్టి అందువల్లే మేమైతే ఇటు సైడ్ అయితే రావడం అయితే జరుగుతుంది. పిల్లలు దీనా? ఏ పిల్లలు దీనా? వాళ్ళు ఊరుకుంటారా? దా. ఎందుకు ఊరుకుంటారు? రా రారా. ఇదిగోండి తోటల మధ్యలో ఒక పుంత అనమాట. ఇది ఒక ఊరికి ఒక నల్లరేగడి కాలనీకి వెళ్ళే రోడ్డు అనమాట ఇది. ఏంటి చాలా స్పీడ్గా ఊరుకుంటూ వెళ్ళిపోతున్నారే ఏరా? అంతేనా? పట్టుకోండి, పట్టుకోరా. అంతేనా? ఓకే. ఇంకేంటమ్మా? ఉన్నాయమ్మా కాళ్ళ నొప్పులు?
ఇక్కడ
కాళ్ళు ఎక్కడున్నాయా? కాళ్ళు ఎక్కడున్నాయి?
చాలా ఇక్కడ
అది పొడుచుకుంటుంది అది. మనకే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే కోకో తోటలో అయితే ఉన్నాం అనమాట. కోకో తోట దగ్గర అయితే ఇది అన్ని మొత్తం కూడా కోకో తోటలే అనమాట. కోకో కొబ్బరి తోట అనమాట ఇది. చల్లని వాతావరణం అయితే ఉంటుందండి. ఎందుకంటే
పాట మాత్రం మునుపాటు మనం
ఏంటి ఎక్కడికి
అందులో ఏడు నుంచి వెళ్ళిపోతాం.
ఎందుకు
ఈ పావుని
పావులా? ఎక్కడున్నాయి పాము?
ఐదు అటు
ఎక్కడ అటు ఉన్నాయా? లేవే పాములేం లేవు.
చెట్టు
చెట్లు తీస్తున్నా నడు.
పాముని పాము పాము
ఏంటంటే పాము దోమను పంపించేసిందా? పాము దోమను పంపించేయమేంట్రా? రా నడుచుకుంటారా. అబ్బో అబ్బో, పాము దోమను పంపించిందా? యాక్టింగ్. అరే నువ్వు సూపర్ హీరో అయిపోతారా? సూపర్ హీరో అయిపోతావు నువ్వు. ఏమొస్తుంది?
అది
ఏదమ్మా? అంబులెన్స్ అది.
వస్తుంది.
అది వస్తే రోడ్డు మీద వెళ్తుందా, ఇటు కాదు కదా. రాయా రాయా పోతున్నాడా ఈడు?
ఇదిగో
ఏం కొనియాలమ్మా?
నేను పెద్ద అయ్యాక నువ్వు పెద్ద అయ్యవా?
పెద్దయ్యా.
నేను పెద్ద అయ్యాక నేను సైకిల్ తొక్కుతా.
తొక్కు సైకిల్.
పెద్దదే
పెద్దది కావాలా?
ఎన్ని కాదు.
చిన్నది కాదు, పెద్దది కావాలి. పెద్దది కావాలా?
అందులో ఉండేది పెద్దదే.
సరే.
రెండు పెద్ద.
వండు పెద్దయా?
అన్ని తొక్కుతాడు.
నువ్వు తొక్కవా?